Hello friends, welcome back to our channel. Friends, ఇదిగో స్క్రీన్ మీద కనిపిస్తున్న వాడి పేరు లద్దే. చిన్నగా కనిపిస్తాడు కానీ వీడు రైతులకి మాత్రం పంట టెర్రరిస్టు. రైతు నెలలు తరబడి కష్టపడి పెంచిన పంట మీద వీడు దాక్కొని సూర్యుడు వెళ్ళాక బయటకు వచ్చి విలాసంగా విందు మొదలు పెడతాడు. ఒక అరగంటలోనే పువ్వు, ఆకు, మొగ్గ అన్నీ తినేసి రైతుకి నష్టం చేస్తుంటాడు. అంతేకాదు, పక్క తోటకి దాడి చేసి అచ్చం దొంగలా పారిపోతాడు. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఈ లద్దె టెర్రరిస్టు ఇప్పుడు మన బంతి తోటలో కూడా అడుగుపెట్టాడు. కానీ మనం కూర్చోబోము కదా. 4 రోజుల క్రితమే వీడికి కొంచెం రసాయన మందులు ప్రేమతో కొట్టాము. అప్పటి నుంచి వీడు దాక్కొని ఏమయ్యిందో నాకు అని కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అప్పుడప్పుడు ఆకులు వెనక నుంచి తల చూపించి ఇంకా బతికి ఉన్నారా అని సిగ్నల్ ఇస్తున్నాడు. ఏం పర్లేదు లద్దే గారు, ఇంకా 4 రోజులు మాత్రమే లైఫ్ గ్యారెంటీ ఉంది. తర్వాత మా తోటలో మీ టెర్రరిస్ట్ పాలన ముగిసిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా రైతు శత్రువులు మన చుట్టూ చాలామంది ఉంటారు. మనం జాగ్రత్తగా ఉంటేనే పంట బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా బంతి తోట అప్డేట్స్ మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you all, bye bye.